హలో, నమస్కారం అండి. నేను Srilatha, chief dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము కాన్స్టిపేషన్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఎలాంటి ఆహారాలు తీసుకుంటే ప్రాబ్లం రిలీవ్ అవుతుంది, అలాగే ఎలాంటి ఆహారాలు తీసుకుంటే ఈ ప్రాబ్లం అగ్రవేట్ అవుతుందో తెలుసుకుందాం. సో బేసిక్గా ఈ కాన్స్టిపేషన్ అనేది వారంలో రెండు మూడు సార్లు మోషన్ హార్డ్గా పాస్ చేస్తూ అది పెయిన్ఫుల్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి రెక్టమ్ కానీ మలద్వారం నుండి బ్లడ్ రావచ్చు. సో ఇలాంటి ప్రాబ్లం ఉంటే దీన్ని కాన్స్టిపేషన్ అంటారు. సో ఈ కాన్స్టిపేషన్ని మనము ఎలా తగ్గించుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పీచు పదార్థం అనేది ఆహారంలో సమృద్ధిగా ఉండాలి. సో మనకి ఈ పీచు పదార్థం ఎక్కడి నుండి లభిస్తుంది? మనం తీసుకునే గింజ ధాన్యాల్లో ముఖ్యంగా మనము బ్రౌన్ రైస్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే జొన్నలు, కొర్రలు, అరికలు, సామలు, సజ్జలు ఇలాంటి వాటిలో మనకి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో పీచు పదార్థం ఉన్నప్పుడు అది మన కోలంలో కానీ పెద్ద పేగులో వెళ్ళిపోయి వాటర్ని అబ్జార్బ్ చేసుకొని మన మోషన్ని సాఫ్ట్గా చేస్తుందన్నమాట. అలాగే మనకి తీసుకునే పప్పు దినుసులు ఉన్నాయి, వీటిలో కూడా మనకి సహజంగా ప్రోటీన్ అండ్ ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. సో మనకి రాజ్మా, చోలే, శనగలు, బొబ్బర్లు, అలసందలు, పెసర్లు ఇలాంటి వాటిలో కూడా మనకి మంచి ఫైబర్ లభిస్తుంది. సో ఇది కూడా మనకి whole grain cereals and millets లాగే తోడ్పడుతుంది అనమాట. ఇంకా మనకి తీసుకునే కూరగాయలు మోస్ట్ ఇంపార్టెంట్. మనం తీసుకునే కూరగాయల్లో వాటిలో ఉండే గింజలు కానీ వాటిపైన ఉండే తొనల్లో కూడా మంచి ఫైబర్ లభిస్తుంది అనమాట. సో మనం పాతకాలంలో బీరకాయ పొట్టు పచ్చడి చేసుకునే వాళ్ళం, ఇప్పుడు కూడా కొంతమంది ఇళ్లలో చేస్తుంటారు. సో మనకి ఇది ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ఇందులో కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి చట్నీలు పచ్చళ్ళు చేసుకోవడంలో మనకి మంచి ఫైబర్ అనేది లభిస్తుంది. అలాగే దోసకాయ కూడా తొక్కలతోటే వాటిని కట్ చేసి దోసకాయ చేస్తూ ఉంటారు. సో ఇలాంటప్పుడు మనకి ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ఈ పీల్స్లో, సీడ్స్లో వస్తుంది. అలాగే మనకి కొన్ని రీజన్స్లో ప్రాక్టీస్ ఏంటంటే దోస గింజలతో పొడి చేస్తూ ఉంటారు, అవిసె గింజలతో పొడి చేస్తూ ఉంటారు. సో ఇవి మనకి మంచి ఫైబర్ని ఇస్తుంటాయి. నువ్వులతో కూడా పొడి చేస్తూ ఉంటారు బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లోకి. సో ఇలాంటివి మన ఆహారంలో ఉంటే కనుక మంచి ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది లభిస్తుంది. ఆకుకూరలు ముఖ్యమైన ఫుడ్ గ్రూప్. ఇందులో మనకి మల్టిపుల్ వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఎక్సలెంట్ ఫైబర్ కానీ పీచు లభిస్తుంది అనమాట. సో ఆకుకూరల్ని నీట్గా కడిగి సన్నగా తరగాలి.
వాటిని కాడలతో కూడా మనం వాడుకున్నప్పుడు మనకి కావలసిన ఫైబర్ అనేది సమృద్ధిగా లభిస్తుంది. ఒకవేళ మనము కాడల్ని తీసేసి ఓన్లీ ఆకుల్ని వేసామంటే మనకి ఫైబర్ అనేది సెవెంటీ పర్సెంట్ తగ్గిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఆకుకూరల్ని కడిగి సన్నగా తరిగి వాటిని పప్పులో కానీ కూరలో కానీ చేసుకోవాలి. సో పప్పులో వేసినప్పుడు ఆకుపచ్చ రంగులో పప్పు అయ్యేంత వరకు ఆకు ఉండాలన్నమాట. పసుపు రంగులో ఉండే పప్పులోకి కొంచెం ఆకు వేస్తే మనకు కావలసిన ఫైబర్ అనేది సరిపోదు. అలాగే అచ్చంగా ఆకుకూరలు అన్నింటినీ కలుపుకొని కూడా కలగూరలాగా చేసుకుంటే మనకు excellent vitamins, minerals and fibre అనేది బాగా లభిస్తుందన్నమాట. తర్వాత మనం తీసుకునే పలుకులు ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ, పిస్టచోస్ కానీ చాలా మంచి ఫైబర్ లభిస్తుందన్నమాట. అన్నింటికన్నా ఎక్కువ ఫైబర్ మనకి బాదం పప్పులో లభిస్తుంది. అలాగే ఇప్పుడు కొత్తగా మనకి కనిపించే సీడ్స్, చియా సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ వీటిలో కూడా మంచి ఫైబర్ ఉంటుంది. చియా సీడ్స్లో excellent soluble and insoluble fibre లభిస్తుంది. అది వాటర్లో వేసినప్పుడు చాలా ఎక్కువ మాయిశ్చర్ని అబ్జార్బ్ చేసుకొని బాగా స్వెల్ అవుతుంది. ఆ సాల్యుబుల్ ఫైబర్ అనేది మన స్టూల్ సాఫ్ట్నర్గా, అంటే మోషన్ని సాఫ్ట్గా చేసి జెల్ లాగా ఈజీగా పాస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే ఫ్లాక్స్ సీడ్స్లో కూడా మంచి సాల్యుబుల్ అండ్ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఈ రెండు సీడ్స్లో సమృద్ధిగా లభిస్తాయి. సో మన డైట్లో ఈ ప్రతి ఒక్క ఫుడ్ గ్రూప్ అనేది ఉంటే కనుక మనకి కావాల్సిన అమౌంట్స్లో అప్పుడు మనకి మంచి ఫైబర్ అనేది లభిస్తుంది. మనం వైట్ రైస్లో పీచు అస్సలు ఉండదు. సో కొంతమేరకు కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే అది మన స్టేపుల్ ఫుడ్ అయిపోయింది కాబట్టి ఎక్కువ మోతాదులో కూరగాయ, ఎక్కువ మోతాదులో కూరగాయ పప్పు కానీ, ఆకుకూర పప్పు, సాంబారు, ఫ్రెష్ చట్నీ, ఏవైనా చట్నీస్ కానీ, ఆకుకూర పొడి కానీ ఇలాంటివి మనము తీసుకుంటూ పెరుగు బదులు రైతా చేసుకుంటే కనుక మనకి మంచి ఫైబర్ అనేది డైట్లో లభిస్తుందన్నమాట. ఇలా అడిక్వేట్ ఫైబర్ తీసుకుంటూ సో మనకి బేసిక్గా యావరేజ్ అడల్ట్ మెన్ కానీ విమెన్కి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి థర్టీ గ్రామ్స్ వరకు ప్రతిరోజు ఫైబర్ అనేది మన ఆహారంలో ఉండాలి. పీడియాట్రిక్ గ్రూప్స్కి వాళ్ళ ఏజ్ ప్రకారంగా ఫార్ములా ఉంటుంది, అలా క్యాలిక్యులేట్ చేసి ఇస్తుంటాం అనమాట. సో ప్రెగ్నెన్సీలో కూడా మంచి whole fruits, salads, green leafy vegetables ఇస్తే కాన్స్టిపేషన్ అనేది ఉండదన్నమాట. సో ఫ్రూట్స్ అనేది ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ ఫైబర్. కాకపోతే మనం వీటిని ప్యూరీ లాగా చేసుకోవడం కానీ, జ్యూసెస్ చేయడం కానీ, థిక్ షేక్స్ కానీ, జ్యూసెస్ చేసినప్పుడు దీంట్లో ఉన్న ఫైబర్ అనేది మన శరీరానికి రాకుండా ఇన్ఫ్యాక్ట్ మనకి కాన్స్టిపేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో హోల్ ఫ్రూట్స్ పీల్తో సహా తీసుకోవడము, అలాగే వాటిని లోపల సీడ్స్తో సహా తీసుకుంటే ఎక్సలెంట్ మనకి రిజల్ట్స్ అనేవి కనపడుతుంటాయి అన్నమాట.
సో మనం ప్రతిరోజు కనీసం రెండు వందల గ్రాముల ఫ్రూట్స్, అరకిలో కూరగాయలు, అలాగే వంద గ్రాముల ఆకుకూరలు, వంద గ్రాముల పప్పు దినుసులు ఉండేలాగా చూసుకోవాలి. ఒక ఇరవై నుంచి ముప్పై గ్రాముల పలుకులు, నూనె గింజలు మన ఆహారంలో ఉంటే కాన్స్టిపేషన్ అనేది మన దరిదాపులో ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్లూయిడ్స్. లిక్విడ్స్ మన ఆహారంలో అడిక్వేట్గా ఉండాలి. అంటే ప్రతిరోజు రెండు రెండున్నర లీటర్ల నీళ్లు తీసుకునేలాగా చూసుకోవాలి. అది గ్రీన్ టీ, లెమన్ టీ ఉండొచ్చు, milk, coffee, butter milk, soups ఇలాంటివి ఏవైనా పర్వాలేదు. లిక్విడ్స్ అనేది మన ఆహారంలో ఉండాలి, ఫ్రూట్ జ్యూసెస్ కాదు. అలాగే మంచి ఎక్సర్సైజ్ చేయడం వలన కాన్స్టిపేషన్ నుంచి రిలీవ్ అవ్వచ్చు. కొన్ని రకాల ఫుడ్స్ తీసుకుంటే మనకి కాన్స్టిపేషన్ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మైదా ప్రిపరేషన్స్ అంటే ముఖ్యంగా బేకరీలో దొరికే biscuits, cakes, bun, pizza, burger ఇలాంటివి. అలాగే ఫాస్ట్ ఫుడ్స్, నూడిల్స్ కానీ మంచూరియన్ కానీ ఇలాంటి వాటిలో ఎక్కువ మైదా పిండి, కార్న్ఫ్లవర్ వేస్తారు. సో ఈ ప్రోడక్ట్స్లో పీచు లేకపోయేసరికి మోషన్ హార్డ్గా అయిపోయి కొలాన్లో రీటైన్ అయిపోయి అది బయటికి రాకుండాను హార్డ్ స్టూల్స్ ఫామ్ అయిపోయి తర్వాత రకరకాల జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీటితో bloating, gas formation, distension, haemorrhoids లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుచేతనే healthy బ్యాలెన్స్ డైట్ వాడుకుంటూ అడిక్వేట్ హైడ్రేషన్ చేస్తూ ఎక్సర్సైజ్ అనేది మన డైలీ యాక్టివిటీస్లో ఉంటే కనుక కాన్స్టిపేషన్ నుండి దూరంగా ఉండొచ్చు.